బిడ్డ సచ్చిన శవాల దానం చేసుకోవాలి అన్నప్పుడు గానాడు ఆ బిడ్డ నిమ్మవ్వ ఆనాడు పేడ వేర్చి పేడల్లో భర్తను వండబెట్టి గోవిందానన్నారే మాయమ్మ.
గోవింద అన్నారే మాయమ్మ.
గాపాడ లేపేనా లేపినారా
జపాల లేపినా లేపినారా.
గోవింద అన్నారు కాపాడ లేపిండు. భర్తను దానం చేసుకున్నది ఆ బిడ్డ నిమ్మవ్వ. ఈ ఒక్కదే బిడ్డ ఇలా భర్తను దాచుకున్న విధవరాలయ్యి కలిగేడు మేడల్లా కలకల కలకల కన్నీరు ఇస్తున్నదే అమ్మా. ఆనాడు కన్నీరు తీస్తా అంటే ఆ అత్త మహాలక్ష్మి కళ్ళ చూసింది.
ఉన్నావా ఉన్నావా మనిషి?
ఏందే ముసలి?
ఏందో ముసలి అడిగారా?
వచ్చిన
వచ్చినా కాదు, మన కొడుకు చచ్చిపోయా.
నా కొడుకు
అయ్యా నీ అవ్వ అరకాల
ఏం చేస్తాం?
నన్ను నన్ను అయ్యంటే పిలిచినావు కాదురా కొడుకు, నా కొడుకు నన్ను బాబు బాబు అంటే నాయముడు తిరిగినావు కాదురా కొడుకు, నా కొడుకు ఒక్కనాడు బాప నన్ను ఒట్టెకెళ్ళి తీయపోతేరా కొడుకు, నా కొడుకు.
బొర్రే రోజు వచ్చింది అసలు. అవ్వలు
అయితే కానీ మన కోడలు ఏడుస్తుంది, మన కోడలు నువ్వు ఓదార్చి రాపోవయ్యా.
ఎప్పుడు నీకు? ఇంకా నేను నమ్మిన పాడై ఇంకా కొడతానే.
నీకేం పుట్టింది నీ నీరుగానే నొచ్చుతావు.
మొగోళ్ళను మొగోళ్ళు ఓదార్చాలి, ఆడదాన్ని ఆడిది ఓదార్చాలి. నేను పోయి కోడలు మందలిస్తే చూస్తూ ఏమనుకుంటారు?
గట్ల కాదయ్యా, మావ అంటే కన్న తండ్రి లెక్క. కోడలా ఎందుకు ఎడతామని మందులిచ్చి మాట చెప్పి రాపోవయ్యా,
మందలి చెప్పిపోతే మా అత్త మందలిస్తుంది, మామెందు మందలిస్తున్నాడని బాధపడతారు.
బాధపడుతుంది.
ఇంట్లో పో, ఇంట్లో పో. కొడుకును చంపిందే కోడలు చేపట్టానికి.
అవ గందికాడ లంచ కొడక నీకు పుట్టాలు చెప్తాను నీకు.
ఎట్లా కోడలు మందలి అలా నేను చూస్తాను. ఈ మందలి ఓ తీరు, నేను మందలిచ్చేది ఇంకో తీరు. దబా దబా కోడలున్న గది కురికొచ్చింది. కోడలా నిమ్మవా, ఎందుకు ఏడుతున్నావు కోడలా?
మామయ్య ఎందుకు ఏడుతున్నావు అంటే భర్తను దాచుకున్న విధవరాలు మామ.
ఏడితే నా కొడుకు తిరిగి వచ్చి ఎందుకు ఏడుతన్నవే అంటున్నా.
అన్నాడు.
ఏ నా కొడుకు తిరిగి వచ్చి ఎందుకు ఏడుతన్నవే అంటా
బే అన్నాడు.
అయ్యో మామ, భర్త లేని అని ఇలా నా భర్త ఎలాగంటాడు మామ.
అనడు కదా. సచ్చినోనికి దూరం ఉండాలి, మనున్నోనికి దగ్గర ఉండాలి, చుట్టానికి దూరం ఉండాలి, నీళ్లకు దగ్గర ఉండాలి. సచ్చినవాడు చుట్టం కాదు, పొట్టపేగులు కూరగావు, మాట్లాడితే కడుపు రెండది, మనసు గురితే చెరువు రెండది, ఊపిరి పడితే బొచ్చ రెండది, ఊపాసం ఉంటే అప్పు తీరది, సూదిని ముల్లెగాడితే ఆగది.
అవునవును.
సచ్చినోడే మైభూతరాజు అనుకో, మనున్నున్న నీ భర్తను మరాఠరాజుని అనుకో.
మామా పలకాకి మాటలైనా పలకూట న్యాయమా మామయ్యో.
పలకాకి మాటలైనా
పలపూట నాయమా అయ్యో పలకాకి మాటలైనా
నువ్వు నాకు మామ ఉన్నావు, నీకు నేను కోడల్నే మామయ్యో, నువ్వు నాకు మామయ్యో.
నీకు నేను కొడలే అయ్యో నువ్వు నాకు మామయ్యా.
మామ ఇలా కన్న తండ్రి కన్న తండ్రి లెక్కున్నావు, కన్న తండ్రి.
నన్ను నువ్వేడవకు, నన్ను ఏడిపియకు, నువ్వు బాధపడకు, నన్ను బాధ పెట్టకు.
ఏ మస్తు బా.
ఒక్కసారి ఊ అన్నావు అనుకో, ఎడమకాలకు ఏడు దెగలు, కుడికాలకు పద్దెగలు, అమ్మలు బుట్టాలు కొట్టారు రంగారు తక్కువ కూసుంటే గుళ్ళు, లేతే గల్లు.
ఆ ఆ అబ్బా ఆ ఆ
అయ్యో మామ,
రామ రామ కోడాలా కోడలా
రావు కోడల కోడ రావు కోడల కోడ
కోడాలా కోడలా అయ్యో ఇద్దరికి జోడే చూడు అద్దం కూడా నీడా చూడే అవే బొయ్యారి కోడలా
ఇద్దరికి చూడే చూడు అర్థమూలని నా చూడే రావే వయ్యారి కోడల
అయ్యో పాపం పాప,
అవే బొయ్యారి కోడలా
రావే వయ్యారి కోడల అయ్యో బాబా బాబా మే మామ బాబా గారి మాట మామ
అయ్యో పాపం పాపమే మామ, అయ్యా పాపగారి మాట మామ,
పాప మనం ఇంట్లో కోడలా పత్తి కింద రాపోలే కోడలా
బాబా మహేంద్ర కోడల పతికింజలా ఓలే కోడ మొదలు మొత్తమే మామ బాబా మాట మామ
అయ్యా దోతం దోతమే మామ, నీకు దోతగారి మాట మామ,
దోశ మనం ఇంట్లో కోడలా దోశ కింద
దోశ మహేంద్ర కోడల దోశ గింజలా ఓలే పిల్ల గుడిసెలు వర్షాలే మామ
కురిసేటి వర్షాలే మామ,
ఏ రెండు కాలం పోయినా
ఎవరు చల్లగోరు
లంజ కొడుకు వచ్చదా తను మోసిడికే
ఐదు వందల సుందరికి
ఎన్ని
ఫిల్టర్ నీళ్ళు కొనుక్కొచ్చుకు తాగుతా.
ఎన్ని మిన్నవి ఆ పిల్లలు
నిన్న అమ్మి అవ్వ
రావే వయ్యారి కోడలా
రావే పోయారి కోడల పండే పండాలే మామ
అయ్యా పండేటి పంటాలే మామ.
వడ్లు వండాకుంటే ఏమి
ఎవరి బీది పోతావురా
లంజ కొడుకు పీలింటారా
అదే
ఏంటి మరి?
బాస్మతి బియ్యం తెచ్చుకొని బగారేసుకుని
వాడుకో అవి ఎక్కడివి
రావే వయ్యారి కోడలా అద్దం కూడా నీడా చూడే ఇద్దరు ఇది జోడే చూడు నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు.
రావే పోయారి కోడల అదమూలని నా చూడు ఇద్దరు చూడే చూడు నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు రావే పోయారి కోడల రావే పోయారి కోడల
రావే వయ్యారి రావే వయ్యారి
అయ్యో అత్తమ్మ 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 అత్తమ్మ
అత్తమ్మ అత్తమ్మ అడుగుతోనే నేను మందరి వండదు
అయ్యో
అత్తమ్మ
తీరు వాడు ఏమి చేస్తానని ఆ గుడ్డలు చూడవమ్మా.
ఓ అత్తమ్మ,
ఏ
అయ్యో అయ్యో కొడలా అయ్యో వీడి రోజు నిన్ను ఆవు నరక గారు లంచ కొడుకు నేను ఏం మందలు ఇవ్వన్నా నువ్వేం మందలు ఇస్తాను. ఓ లంచ కొడుకు కన్ను పోతే నా బిడ్డ సోడు కోడలు అంటే బిడ్డ కన్ను పోతే లంచ కొడుకు
ఓ లంజ, నువ్వేం మందలి వంటి కాదే,
మందలి అంటే మాట ముచ్చట మందలి అంటే గిట్ట ఏమన్నా లంచ కొడుకు
నువ్వు మందలి అంటే నేను మందలిస్తానా?
ఇంకా అట్లా కాదు మందలు ఇచ్చేది పాపం తెలుస్తుంది పుల్ల వాళ్ళు సత్తావు లంచ కొడుకు పాయలు బాగోడు ఎవరు రాడు.
కోడ తోటి కబురు చేస్తే, కోడ తోటి కబురు చేస్తే
అద్దు అద్దు
కోడలతోనే కాపురం చేస్తే
సత్తిని జీవి సర్గమంతులే.
రావే వయ్యారి కోడలా వద్దు వద్దు నాదా నాదా వద్దు బుద్ధి కాదు నాదా, నీ కాళ్ళు మొక్కుదానే నాదా, వద్దు వద్దు నాదా, నీ కాళ్ళు మొక్కునయ్యా.
అది బుద్ధి కాదు. కాళ్ళు మొక్కుతానే
కోడలాంటి చూస్తున్నావు కన్న బిడ్డ లాంటిది నాదా, వద్దు వద్దు. అయితే అర్థమైతే నీ లేరా?
అదిగో అదిగో
బొక్క కొరిగాను.
నీతో నీతోటి కాపురం చేస్తే
కూర్చోవా
నీ తోటి కాపురం చేస్తే
కావును భూతంతో చేసినట్టు,
రామ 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 రామ.
నీతోటి కాపురం చేస్తే కావును భూతంతో నాకు.
కాలు పట్టు కాలు కూర్చోరా.
ఏ
వద్దు వద్దు నాదా, నీ కాళ్ళ మీద పడ్డది. కోడలా నువ్వు ఈడుంటే నీ ప్రతివర్తన పాడి చేస్తాడు లంజ కొడుకు.
అత్తమ్మ, నేను వట్టి
బొక్క బొరిగా
కోడలు
మనిషిని కాదు, రెండు జీవుల గర్భవతిని కూడా డొక్కలు పోయి.
అనుకో లంచ కొడుక.
అయితే బిడ్డ నువ్వు ఉండకు, పో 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 బిడ్డ పో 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 ముండ కొడుకు.
బొక్క
అద్దురా అద్దురా, నేను ఉండరా బొక్క పోరే నాకు అంకరు అద్దురా
పాడు అంత పడను.
పోనండి అంకుల్ పో అడిగాను.
నీతోటి నీతోటి కాపురం చేస్తే కావును భూతంతో చేసినట్టు.
ఇన్ని రోజులు
ఈ లంజ కూరంటే గంజి గంజి అటువంటి సాగెత్త గంజి గంజి.
లంజ కొడుకు. ఇన్ని రోజులు చూసినా గోలించి పెడతా గొంతులు ఎగరేసుకొని తింటిగా మరి.
ఇప్పుడు గంగినాటు
ఇప్పుడు గంజి గంజి అవుతానా నీకు ఇవాళ పోతుంది కదా. అద్దురా అద్దురా, నా కాళ్ళు మొక్కుతాను.
కోడలు పోతుంది, కోడలు పోతుంది, పోతుంది, పోతుంది,
అద్దురా అద్దురా
ఓ కోడలా,
పోతుంది, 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 కోడలు పోతుంది, పోతుంది.
అద్దురా అద్దురా వారంజ కొడుకు అద్దురా అద్దురా వారు సంపతి అద్దురా అద్దురా వారు సంపతి అద్దురా
ఓ కోడలా, నీ బాధ్యనే, నీ కాలు మొక్కుతానే, నీ దండం పెడతానే, నీ ఉత్సవం అవుతానే.
కోడలా ఆగే నీ బాంచనే, నీ కాలు మొక్కు తాగే నీ దండం పెడతలే. భవిష్యత్తుకి వస్తున్నావు సారా.
ఆగురు ఒక్క నైన్ ఆగు.
కాళ్ళ మీది భార్యను జాడితే నేను
నీ అవ్వ
లంజ కొడుకు
ఇయ్యాల ఎదురు మంచి ఒకరికంట ఎప్పుడే.
ముసలా కొడుకు ముసలి పాడు గిత్త రాసి చేసా.
కాళ్ళ ఇది భార్యను దాడిచి తన్నిడు
భార్యను
ముందాట కోడాలు వెనక మరలా మామ
ఆ ముందట కోడలు ఎగవల్లగా మామ
ఆగావే కోడాల అరగంట సేపమ్మ,
అలాగే కోడలు అరగంట సేపు
ఆగావే కోడాల అరగంట సేపు అన్నాడు.
అలాగే కోడలు అరగంట సేపు అన్నడా
కొడలుగా మామరుగా అడి బాట పట్టేనా, కొడలుగా మామరుగా అడవి బాట పట్టినారా, అడవి వేటికి వాళ్ళు వస్తా ఉన్నారా. వెనక మరల మామను చూసింది. పాపిస్తు నా చేయి చెప్తున్నా ప్రతిధర పాడి చేస్తాను. మామని కీదప్పించి సంపంగి పొద కింద కూర్చున్నది. సంపంగి పొద కింద కూర్చున్న కోడలు దూలి అడవి మొత్తం తిరుగుతాడు. ఏడవున్న కోడాలా ఎట్ట నాకు దొరుకుతావే. నిమ్మవతి నిమ్మవతి నిమ్మవతి
నిమ్మది నిమ్మది పిచ్చి లేచింది,
నాశనం అయిపోరా నీ మానవతి.
పిచ్చి లేచింది ఇక. నిమ్మవతి నిమ్మవతి నిమ్మవతి
అవ్వలు
జజ్జనగరి జనారే
నిమ్మ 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 నిమ్మవతి నిమ్మ నిమ్మవతి నిమ్మ జగ్గనగరి జనారే
అవలు
ఓ జనగ జనగ జనారే
వారవ్వా.
కొండగట్టు పోదామా?
ఆ బర్రె బండ తెద్దామా?
నీ ముఖానికి
నీ మోకాలకి వేసుకో.
నిమ్మవతి నిమ్మవతి నిమ్మ నిమ్మ నిమ్మవతి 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 నిమ్మ
అది ఉరికేస్తారు ఉరికేస్తారు ఉరికేస్తారు. పర్దేశా అగో అది పోతుంది.
నిమ్మవతి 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 నిమ్మ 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 అనుకుంటా పెద్ద పది గుంతల మొత్తం పాత చెప్పులు ఏరుకున్నాడు, ముల్లె కట్టుకున్నాడు. పెద్ద పెద్ద పది గుంతల మొత్తం పాత కాగితాలు ఏరుకున్నాడు, ముల్లె కట్టుకున్నాడు.
పిచ్చోడైందిగా. ముద్రాల పిచ్చోడు ఏర్పడినట్టు.
రెండు ముల్లెలు పీండ్రులు ఎత్తుకున్నాడు.
అదే నీ మన్ను పోసి ఫీ నీళ్ళెత్తుకున్నాడు వీడు.
పీండ్రులు ఎత్తుకొని నిమ్మవతి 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 నిమ్మ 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 అనుకుంటా ఊరితో వచ్చిండు.
ఏం తెచ్చుకుంటావు రా పాడుకోవు. ఇవన్నీ చేస్తావురా?
ఇక ఊళ్ళకెత్తాడు. కుక్కల చూసిన నిమ్మవతి అంటాడు, పందులు చూసిన నిమ్మవతి అంటాడు, ఎడ్ల చూసిన నిమ్మవతి అంటాడు.
అయ్యో కుక్కల.
నిమ్మవతి ఓ మలేసన
ఏంది నాకు ఎరికే మలేషియా నాకు ఎరికే.
ఓ మలేసన
ఏంది అగా
నిమ్మవతి
అక్కడ వాడు వాడు నవ్వడకూడదు.
నిమ్మవతి
అడవరా
వాడు నిమ్మవతి నిమ్మవతి అని అనుకుంటా అత్త అంటే ఆ ముసలి కళ్ళ వర చూసింది, లంజ కొడుకు పిచ్చిలేసింది అని పది మంది అమరాల మట్టుకొచ్చింది.
నువ్వు నువ్వెవరి పేరు నిమ్మవతి?
ఇనుప గొలుసులు పెట్టి ఆ చెట్టు కట్టేసింది. లంజ కొడుకు
ఇనుప గొలుసులు తెంపుకొని
ఇనుప గొలుసు
నిమ్మవతి నిమ్మ నిమ్మ నిమ్మవతి నిమ్మ నిమ్మ నిమ్మవతి నిమ్మ
వీడు గొలుసు తెంపుకున్నాడు లంజ కొడుకు.
గొంతు తెంపుకుంటున్నా వాడుకో.
నిమ్మవతి దా జజ్జనకెరిచనారే నువ్వు నా పెళ్ళాను నిమ్మ
ఒకటి కట్టేది అట్లా. ఆహా నీ బెల్లం కాదు, ఎక్కడుంది నీ బెల్లము?
ఒక్క గొలుసు అయితే తెంపుకుంటాడు, పదహారు గొలుసులు వేసిండ్రు, ఆ చెట్టు కట్టేసి.
పాపగారి పోయిన అక్కడ కట్టెత్తే నిమ్మవతి అన్న మాట రికము లేకుండా తను పిచ్చి లేసినాడు. వాని కథ అక్కడ ఉండదు.
అడవిలా సంపంగి పొంద పొద కింద కూసున్నది గా బిడ్డ నిమ్మవ్వ కాదే అవ్వా. భగవంతా నా ఏమి రాతలాయనే అవ్వో. ఏడేళ్ల నాడు అవ్వను దాచుకున్న బిడ్డనైతేనే అవ్వా, ఇవాళ నాకు అన్నగాళ్ళు పెళ్లి చేస్తే నా భర్తను ఇవాళ నా పాపకారి మావ నా పన్నాగం తలిది నా భర్త ప్రాణం తీసిండే అవ్వా. ఎక్కడ పోవాలి, ఎందున పోవాలి, ఇయ్యాలి అంటే ఎవరు లేరు, దండ సోపతి లేరు, ఒంటరి దాన్ని అవ్వా. వట్టి మనిషిని కాదు ఇవాళ రెండు జీవుల గర్భవతిని, నాద నన్ను విడనాడి పోతివా. నీలాంటి నా బొట్టు నీళ్ళల్ల కలిపిన సందం వేసినవు, గోరెడు కుంకుమ గోదాట్ల సందం కలిపి నువ్వు వెళ్ళిపోతివా. బిడ్డ కలకల కల కల కలకల కల కల కన్నీరు తీస్తుంది కా బిడ్డ నిమ్మవ్వా. చదివానా జడివానా నది సాగరానా పడలేను ఈ
పాడు బాధ పడలేను ఈ బంది కానా.
ఓ
నేను పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బంది కానావో.
ఓ సూర్య
సూర్య చంద్ర సూరారా
అయ్యా నా పైన పగలలసినారా మీ
తినారా మీ దరికి నన్ను చేర్చుకోరా.
ఓ
నేను పడలేను ఈ పాడు బాధ, పడలేను ఈ బంది కానావో.
హరులారా గిరులారా
గిరులారా అడవిలో మునులారా
అరులారా గిరులారా అడవిలో మునులారా,
ఓ గాలి గాంధర్వులారా నా పైన పగలలసినారా మీ దరికి మము చేర్చుకోరా.
పగలసినారా చేర్చుకోరా.
ఓ
పడలేను ఈ వాడు బాధ, పడలేను ఈ బంది కానావో.
నేను ముందు చేసిన పాపమున్నదా, మునుల చంపిన దోషమున్నదా?
పాప ఏదో మునుల దోషమేదో
అరే రే తల్లి ఎటు నా నోమినాదా, బ్రహ్మ ఎటు నా రాసినాడా?
నోమినాదో బ్రహ్మ ఎటులా రాజినాడా
బ్రహ్మరాత పాడువాడా బౌదొంగ రాతలాయే.
బౌదొంగ
అమరులారా వందనా పదాలకు
వేల రాసిన రాత
ఏడ్చినాదప్పోరు
అమ్మా కాల రాసిన
రాసిన రాత కడిగినాదప్పోరు
ఈ తోలు కింది రాతలేవో బౌదుంగా రాతలా.
రాతలాయే
బిడ్డ వల్ల వల్ల
ఏడ్చుకుంటారా ఏడవతా ఉన్నారేమో
ఓ అన్నగల్లా పట్నమైనా నీతిగల్లా పట్నమమ్మా. అన్న ఉండే కత్తీరు కత్తీరు ముందు కత్తనా అన్న గిదా గీద ఉరికి వచ్చి ఓ దేవుడు అన్న నాయన్న రారా నాయన్న అన్న భర్తను దాచుకొని నాయన్నో అన్న విధవారాలు నాయి నాయన్న అన్న నీ వేడికొచ్చినారా నాయన్నో అన్న ఇయ్యాల మీ బావ చనిపోయిండయి అన్నో మీకు మతలాభి అయితే మీరు రాకపోతిరిరా అన్నా.
రమా పరమేశ్వర
నేను వట్టి మనిషిని కాదు నాయన్నా, రెండు జీవినాల గర్భవతినన్నా, రెండు జీవిల గర్భవతినిరా. భర్తను దాచుకున్నా అన్నో నా మామ మీద మన్నువయ్యా, నా మీద కన్నేసి పాపకారి వాడు నా భర్త ప్రాణం తీసిండురా. నా అన్నరారా అన్నో, ఆ మీరు తప్ప బలగం నాకు ఎవ్వరున్నారు అన్నో, మీరు ఉన్నారా అని ఆ మీ వేటికి అన్నో ఆ నేను వచ్చినా అన్నా. ఈ చెల్లకు పెళ్లి చేసిన మళ్ళీ ఇది ఎందుకు వచ్చిందని మీకు అనిపిస్తే అన్నో, మీ ఇంటి లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు పద్నాలుగు మంది దాసి వాళ్ళు ఉన్నారు. అంద ఒక్క దాసి రాని మీరు పనిచేస్తే అన్నా, మీరు కన్న బట్టలు అన్నో ఆ నేను తెలుపుతా అన్నా. అన్నా మీ ఇంటి లోపల అన్నా మీ బట్టలు విండుతా అన్నా, మీరు మంచి అన్నం అన్నో ఆ మీరు తింటే అన్నా నాకు మాడు చెక్కలు వేస్తే అన్నా పరవన్నా అన్నా ఆ మీరు తింటే అన్నో నాకు పాసిపోయినా అన్నో ఆ నాకు వేస్తే అన్నా నాకు పట్టెడన్నం పెడితే నీకు పట్టెడన్నం పెడితే అన్న మీ కింద నేను పని చేస్తారా అన్నో. ఈ చెల్లెను అన్నా నేను కాదానా కన్ని భర్తను దాచుకొని విధవరాళ్ళ ఎత్తిన ఈ చెల్లెను కాదనకే
చెల్లెలా
అన్నా.
ఎంతెంత మాట.
మాటలు అంటున్నవే.
అన్నా
పేనకాడ నా చెల్లి పేరుకొచ్చింది కోటి కలలు కన్నా. పేనకాడ నా భర్త చంపుకొని విధవరాలే వచ్చినన్నా. నేను ముండనే మీ ఇల్లు చేరిన. పెళ్ళైన చెల్లి అక్కనే ఉండాలి, ఎందుకు వచ్చాను మీ మనసు కనిపిస్తే చెల్లి పక్క బట్టలు దులిపేస్తా, వదిన మైలకోకలు వెండి కత్త, పరవన్నం మీరు తిని పాచిపోయినన్న నాకు పెట్టుది, మంచన్న మీరు తిని మాట చెక్కలేరు అన్న అంటావు. చెల్లె ఈ రాజ్యం నీది, ఈ దేశం నీది, ఈ బతుకు నీది, బంగారం నీది. నీ ఉప్పు తింటాను, నీ పప్పు తాగుతాను. బావ చచ్చిపోతే రానంత పాపిష్టి మళ్ళీ మనిషి రాలే చెల్లె. ఏడవకు చెల్లె, నువ్వు మా ఇంటి కాడ దాచిపని ఎక్కడిదే? ఇది నీ ఇల్లు, నీ కాళ్ళ కాడ అన్నలము వదినలము, నీ కాళ్ళ కాడ మేము షావుక చేస్తాం. మల్లె తీగకు పందిరి ఓలే, మచ్చ తీకటిల వెన్నెల ఓలే,
మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిల వెన్నెల ఓలే.
మల్లె తీగకు పందిరి ఓలే, మచ్చ తీకటి.
ఓలే మచ్చ